ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త, ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మోకాళ్ల మీద వంగి మరీ నీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చెయ్యబోతున్నారు, అసలు వారి ఉద్దేశం ఏంటి, ఎందుకు వస్తున్నారు, ఇదంతా కూడా వినాలి. వినకుండా వదులుకున్నావు అంటే నిజంగా నీ దురదృష్టమే చెప్తాను. ఎందుకంటే దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి, దీని వెనుక ఎంతో మర్మం ఉంది, దీని వెనుక ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. అవి మంచివా చెడువా ఏంటి, నీకు మేలు చేసావా కీడు చేసావా, ప్రతి ఒక్కటి కూడా తెలియాలి అంటే వినాలి. నిర్లక్ష్యంతోనో ఏముందిలే అనో పక్కకి నెట్టేసిన తోసి పుచ్చేసిన ఆ నిజంగా నీ దురదృష్టమే అని చెప్తాను. ఎందుకంటే నీ సాయి పని కట్టుకుని మరి ఈరోజు వస్తున్నాడు అంటే అందులో ఏదో ఒక అర్థం ఉందనే కదా అర్థము. అలాంటప్పుడు నువ్వు వదులుకుంటే ఎలా? నీ సాయి కోపానికి నువ్వు గురి కావాల్సి వస్తుంది కదా. కాబట్టి జాగ్రత్త బిడ్డ. ఆ ఇద్దరు వ్యక్తులు నీ ముందు చేతులు జోడించబోతూ ఉన్నారు, కానీ నువ్వు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేసి తీరాల్సిందే తల్లి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో ఈరోజు నేను స్పష్టంగా చెప్తాను, క్లియర్గా చెప్తాను. ముందు నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసిన వీరి 12 ఏళ్ల శత్రువు కూడా నీకు ఎవరో ఈరోజు చెప్తాను. అలాగే ఇది చూడకపోతే నిజంగా నువ్వు దురదృష్టవంతుడివి, దురదృష్టవంతురాలు చెప్పాలి. ఎందుకంటే నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు అనేవి ఇక్కడ ఈరోజు నీ సాయి చెప్పడం జరుగుతోంది. అలాగే ఆ ఇద్దరి వ్యక్తుల వల్ల కూడా నీ జీవితం ఎలా నాశనం అవుతుందో కూడా ఇక్కడ నేను వివరంగా అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అందుకే ఆ ఇద్దరు వ్యక్తులు నీ ముందు చేతులు జోడించబోతున్నారు ఎందుకు? కాబట్టి ఇవన్నీ కూడా తెలియాలి అంటే నువ్వు మాత్రం నీ సాయి సందేశాన్ని పూర్తిగా ఈరోజు విని తీరాల్సిందే బిడ్డ. నీ జీవితానికి నీ భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నో రహస్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు, అసలు బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, 12 ఏళ్ల శత్రువు దొరకటం ఏంటి, ఇద్దరు వ్యక్తులు ఎందుకు చేతులు జోడించబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వీడియోలో క్లియర్ గా మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఒకే ఒక్కసారి ఇక్కడ ఒక ప్రయత్నం చేసి వదిలేసేయండి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇంకా. ఎందుకంటే మీరు ఎంత పెద్ద సమస్య ఇచ్చినా, ఎంత మొండి సమస్య ఇచ్చినా లేదు కాదు అన్నమాట ఆయన డిక్షనరీలోనే ఉండదు. దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకుంటారు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ముందుగా నీ జీవితం ఎలా సాగింది, ఎలా సాగుతోంది, నీ జీవితం ఎలా గడుస్తోంది, నువ్వు చేస్తున్న తప్పులేంటి, ఒప్పులేంటి, నీకు రాబోయే అదృష్టాలేంటి, నీకు కలిసొచ్చే విషయాలేంటి, నువ్వు ఎక్కడ నష్టపోతున్నావు, ఎక్కడ తప్పు చేస్తున్నావు, అసలు ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు వస్తున్నారు, ప్రతిదీ కూడా తెలియాలి అంటే ముందు నీ గురించి తెలుసుకోవాలి బిడ్డ. ఒక్క రెండు ముక్కలు నీ గురించి చెప్తా. అంతా విన్నాక అప్పుడు అనుకుంటావు, నాకే తెలియని ఎన్ని విషయాలను నా తండ్రి ఈరోజు నాకు చెప్పాడు అని. అందులో నువ్వు దిద్దుకోవాల్సిన తప్పులు ఉన్నాయి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఉన్నాయి, కొనసాగించాల్సిన మంచి అలవాట్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది కేవలం నీకోసమే, నీకోసమే రాయబడింది, నీకోసమే ఎన్నుకోబడింది. కాబట్టి ఇది నీ ముందుకి వచ్చింది అంటే, ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నీకోసమే అని భావించి పూర్తిగా వినటానికి ప్రయత్నించు బిడ్డ. ఇక్కడ నీ వ్యక్తిగతంగా చూసినట్టయితే సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంకి తోడై మంచితనంతో ఆస్తులు, ధనము సంపాదిస్తావు. ఇక ఆచార వ్యవహారాలు ఇలాంటివి ఎలా ఉంటాయి అంటే అన్నీ కూడా అన్నింటిలో ప్రావీణ్యత కలిగి ఉంటుంది. ఉన్నత స్థానాల్లో బంధువులని కలిగి ఉంటావు. అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావటం కూడా కష్టమే. నీ విషయంలో రావాల్సిన ప్రయోజనాలు ఏదో కారణం వల్ల నిలిచిపోతూ ఆగిపోతూ ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వం లేకపోవటం వల్ల కొన్ని ప్రయోజనాలను సాధించుకుంటావు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించటం, అధికమైన ఆశ లేకపోవటం వలన మానసిక ప్రశాంతత కూడా లేకుండా పోతోంది. అయితే ఇక్కడ చూడటానికి ఆవేశపరులుగా కనిపిస్తావు కానీ, ఆవేశం ఎక్కువ అనిపిస్తావు కానీ, నీకు దుష్టబుద్ధి ఏ మాత్రం కూడా ఉండదు బిడ్డ. ఎవరికైనా ఏదైనా హాని చెయ్యాలి, వాళ్ళని నష్టపరచాలి, వాళ్లకు కీడు తలపెట్టాలి, ఇలాంటి ఆలోచనలు ఏమీ కూడా ఉండవు. నీకు ఎవరిపైన అయినా సరే కోపం వస్తే నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు, కానీ వారి మీద కక్ష తీర్చుకోవాలనుకోవు. దుష్టులను కూడా మంచివారిగా మార్చుకోవటానికి నీ ప్రయత్నం అయితే నువ్వు చేస్తావు. ఇది నీ గొప్ప గుణమని చెప్పాలి. ఈ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన నీకు ఉండదు. మానసికంగా ఆందోళన ఎక్కువ పడుతూ ఉంటావు బిడ్డ. పనులు వేగంగా చెయ్యాలి అనే ఆలోచన ఎంత ఉంటుందో అంత త్వరగా నీ ఆలోచనలు మార్చేసుకుంటూ ఉంటావు. ఇది నీ తప్పు, ఇది దిద్దుకోవాలి. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం నీలో ఉండదు. పై పైన చూసి నిర్ణయం తీసేసుకుంటూ ఉంటావు. ఏదైనా ఒక విషయం లోతుగా చూడాలి కదా, కాసింత ఆలోచించాలి కదా. ఈ విధంగా ఈ ఒక లక్షణాన్ని మార్చుకోవాలి బిడ్డ. ఈ విషయంలో అయితే చాలా జాగ్రత్త పడాలి కూడా నువ్వు. ఇక అనేక విషయాల్లో మానసిక ఆందోళన పడిపోతూ ఉంటావు, అయిన దానికి కాని దానికి. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయటంలో కంగారు పడిపోతూ ఉంటావు. ఆతృత ఎక్కువ, పనులు ఎక్కువగా తొందర చెయ్యటం వల్ల అలసిపోతూ ఉంటావు. ఏ పని అయినా అవనివ్వచ్చు, వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటావు. ఆ సత్తా ఉందా లేదా అంటే ఉంది, కానీ ఆతృత ఎక్కువ, ఆరాటం ఎక్కువ, ఏదో చేసేయాలని తొందర ఎక్కువ. తొందరలో చేసావంటే త్వరగా అలసిపోతూ ఉన్నావు. ఒక పద్ధతి, ఈ విషయంలో ఇది ఇలా చెయ్యాలి, ఈ సమయంలో ఇలా చెయ్యాలని ఒక ప్రణాళిక ఉంటే అలసిపోవు. పద్ధతి ప్రకారం చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తావు. ఇక నీ జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతావు తల్లి. చేస్తున్న పని ఏదైనా సరే చాలా ఒడిదుడుకులు నీకు తరచూ వస్తూనే ఉన్నాయి అందులో. అయినా కూడా ముఖ్య విషయం ఏంటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా పడుకుంటావు, నిద్ర బాగా పోతావు. ఇంకొకటి ఏంటంటే నీలో మార్చుకోవాల్సింది బిడ్డ, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతోందా, ఇప్పుడు డబ్బులు వస్తున్నాయా, ఈ రోజుకి గడిచిపోయిందా, ఎంతవరకే ఆలోచిస్తున్నావు, ఈ రోజు గురించి ఆలోచిస్తున్నావు, రేపటి గురించి ఆలోచించట్లేదు. అంటే ఒక శాశ్వతమైనటువంటి ఒక జీవనాధారం గురించి, ఒక సంపాదన గురించి ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా, కాసింత డబ్బులు ఎక్కడైనా పొదుపు చేసి కూడబెట్టాలి అన్నా దాని మీద ఆలోచన లేదు, భవిష్యత్తు గురించి ప్రణాళిక లేదు. ఇప్పుడు ఈరోజు బాగా డబ్బులు వచ్చిందా, ఈరోజు హ్యాపీగా సంతోషంగా గడిచిపోయిందా, ఇలానే ఆలోచిస్తున్నావు. ఇది ఒక్కటి తప్పకుండా మార్చుకోవాలి. ఎందుకంటే ముందు చూపు మనిషికి చాలా అవసరం. అదే కదా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని ఒకరోజు కాపాడుతుంది. ఈరోజు సంపాదించేసానా, తినేసామా, పడుకున్నామా అంటే కుదరదు కదా బిడ్డ. ముందు చూపు ఉండాలి కదా భవిష్యత్తు కోసం. ఇది మార్చుకో, తప్పకుండా నీకు అంతా కూడా మంచిదవుతుంది. నీ జీవితంలో ఇక చూసుకున్నట్లయితే 12 సంవత్సరాల శత్రువు ఎవరో నీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే నీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నీకు చెడు కోరుకునే వ్యక్తులైతే ఖచ్చితంగా ఉన్నారు. అయినప్పటికీ నువ్వు వారిని గుర్తించలేకపోతూ ఉన్నావు. ఎందుకంటే నీది మంచి స్వభావం కాబట్టి. ఇతరులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారు అని నువ్వు భావిస్తూ ఉన్నావు. కానీ నీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు, తెలుసా నీకు ఆ విషయం?
నీ ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. నువ్వు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతూ ఉంటారు. అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉంటారు. నిన్ను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి శత్రువు ఎవరు అయితే నీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో నీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి బిడ్డ. వారు ఎప్పుడు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తలు తీసుకుని తీరాల్సిందే. వారితో సంబంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా నువ్వు వారితో ప్రేమగా ఉండాలి. వారి పన్నాగాలు వారికి తిప్పి కొట్టాలి. అయినా కానీ నువ్వు నీ సొంత విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకు, ఎవరితో చెప్పుకోకు. ముఖ్యంగా వాళ్లతో ఒకవేళ చెప్పుకున్నావు అంటే మాత్రం నీ జీవితంలో నువ్వు ఎంతో పెద్ద తప్పు చేసిన వ్యక్తివి అవుతావు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వారు ఇది వరకు మోసం చేశారని తెలిసినా కూడా, మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులు నమ్మేస్తూ ఉంటారు. ఆ విధంగా నువ్వు తప్పు చేశావు అంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన దానివి అవుతావు. నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్న దానివి అవుతావు. నువ్వు నీ సమస్యలని నీ అంతటా నువ్వే సృష్టించుకున్న దానివి కూడా అవుతావు. కాబట్టి జాగ్రత్త. నీ జీవితాన్ని నీకు నేరుగా నువ్వు నాశనం చేసుకున్న దానివి అవుతావు. ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలైతే తప్పక తీసుకోతల్లే. ముఖ్యంగా మరో 2 రోజుల్లో నీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలైతే చాలా ఈ సాయి కళ్లకు కనబడుతున్నాయి. అంటే నీ శత్రువులు ఎవరు నీకు అర్థం కావటానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర నీ గురించి చెడుగా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి నీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని నీకు తేటతెల్లం చేస్తారు. అంటే నీ దగ్గర మంచిగా ఉండి నటిస్తూ మూడవ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ అపప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలా ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి చెప్పారో ఆ మూడవ వ్యక్తి నేరుగా వచ్చి మీకు చెప్తారు, పలానా వ్యక్తి ఇలా జాగ్రత్తగా ఉండండి, వెనక మీ పరువు తీస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు, మీ చెడును కోరుకుంటున్నారు అని విషయాలు నిజానిజాలు ఆ విషయం ఆ వ్యక్తి వచ్చి మీకు తేటతెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల నువ్వు మోసపోయావు అని ఈ నెలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చి చేతులు జోడిస్తారు. ఇక నీకు తిరుగనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నీ పతనాన్ని కోరుకున్నారో, ఎప్పుడు చూసినా నిన్ను అవమానం చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్లే వచ్చి నీ ముందు కూర్చొని చేతులను జోడించిపోతున్నారు.
ఇక్కడ నుండి నువ్వు చెప్పినట్టే చేస్తాం అని కూడా చెప్తారు. కానీ ఇక్కడే నువ్వు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి నువ్వు చాలా దూరం వెళ్ళాలి అంటే వాళ్లను నీ జీవితం నుంచి బయటకు పడవేయాలి, తోసేయాలంతే. నీ జీవితంలోకి వాళ్ళు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా, మోకాళ్ళ మీద కూర్చున్నా నీ జీవితంలోకి రానివ్వకు. వాళ్లకు ఎటువంటి సహాయం అనేది చెయ్యకు. నువ్వు చాలా ఉత్సాహంతో ఉండి నీ పనులన్నీ చకచక చేసుకోవాలి. అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇక ఇప్పుడు నువ్వు అనుకుంటావు అన్నీ అనుకూలంగానే ఉన్నాయి కదా, నాకు అన్ని వాటంతటా అవే జరిగిపోతాయి కదా బాబా, నేను ఇంకా ప్రశాంతంగా ఉంటాను అని అనుకుంటే మాత్రం తప్పు. ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు ఏదైతే కష్టపడతావో దాన్ని చూసి పరిస్థితులు, దైవశక్తి, సాయి శక్తి అన్నీ కూడా నీకు ఫలితం మరింత అనుకూలంగా రెట్టింపుగా ఉండేలా ఇస్తారు. పరిస్థితులన్నీ బాగున్నాయి కదా, నేను తినేసి కాళ్ళు చాపుకొని కూర్చుంటాను, పడుకుంటాను అంటే గాల్లో నుండి బూడిద కూడా రాలదు. జాగ్రత్త. నీ కష్టం చెయ్యి, ఆ పైన ఫలితం నువ్వు ఆశించు. ఏది కావాలో నీకేమి ఇవ్వాలో సాయికి తెలుసు, ఇస్తాడు ఆ సమయంలో. ఇక నువ్వు నీలో ఉన్నటువంటి ఈ సోమరితనాన్ని విడిచిపెట్టి చక్కగా నీ పనులు నువ్వు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా నీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా నీకు దగ్గరగా సన్నిహితంగా ఉన్న వాళ్లే, నీతో స్నేహంగా ఉన్నవాళ్లే, బాగా నమ్మిన వాళ్ళు ఉన్నవాళ్ళు ఇంతకు ముందే నీ జీవితంలో ఉన్నారు. కానీ నీకు అవసరం పడినప్పుడు వాళ్ళు నిన్ను విడిచి వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకో తల్లి. ఇటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారో ఒక్కసారి గమనించుకో, గుర్తు చేసుకో. ఈరోజు మళ్ళీ కూడా మంచిగా ఉందని చెప్పి తిరిగి కాళ్ళు పట్టుకోవటానికి నీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే నువ్వు ఏ మాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించద్దు తల్లి. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు వారిని మళ్ళీ చేరదీశావు అంటే మాత్రం నీ నాశనాన్ని నువ్వే కోరుకున్న వ్యక్తి అవుతావు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే, స్వార్థపరులు. కాబట్టి నువ్వు ఏ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, నీ బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ నీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే నీ వెనకాల గోతులు అనేది తీస్తూనే ఉన్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల గతంలో నువ్వు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నావు ఒక్కసారి గమనించుకో, గుర్తు చేసుకో. వాళ్ళు మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్లను మాత్రం దగ్గరకు చేరనివ్వకు. ఇక్కడ నేను చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నావంటే, సాయి మీద నమ్మకం పెట్టుకున్నావంటే, నీ ప్రోత్సాహంతో నీ పనులను నువ్వు చేసుకున్నావు అంటే తప్పకుండా నీ జీవితం బాగుంటుంది. పక్క వాళ్ళ మీద అస్సలు ఆధారపడకు. ఇక్కడ నేను చెప్పిన విధంగా నడుచుకుంటే నీ జీవితం అంతా అద్భుతంగా మారిపోతుంది. నీకు తోడు నేనుంటాను. దానివల్ల నీకు ఉన్న కష్టాలు, నువ్వు పడ్డ కష్టాలు, నువ్వు అనుభవించిన బాధ, కన్నీళ్లు, దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభ ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ వెంట పడుతున్నట్లుగా నీకు అర్థమవుతూ ఉంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా నీకు మంచి జరిగే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది నువ్వు ఎంత ఎదురు చూసినా కానీ నీతో మాట్లాడాలి అనుకునే, స్నేహం చెయ్యాలి అనే బంధాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి వెంటాడుతూ వెంటపడుతూ ఉన్నారు. వారి మూలంగా నీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక మలుపు అనేది వింటుంటాం కదా, టర్నింగ్ పాయింట్ అనేది వింటూ ఉంటావు కదా బిడ్డ. అలాంటి ఒక టర్నింగ్ పాయింట్ ఇదని చెప్పాలి. చూస్తూ ఉంటావు కదా, అంటే నీ జీవితంలో ఇది వరకు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అనే పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు నీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ నువ్వు వారితో స్నేహం చేశావు అంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు నీ జీవితానికి మంచి మలుపును తీసుకువస్తాయి. నువ్వు వ్యాపారం చేస్తుంటే గనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి నీకు చెప్తారు. వినియోగదారులు, కస్టమర్స్ ను ఏ విధంగా ఆకట్టుకోవాలో, ఆకర్షించాలో ప్రతి ఒక్కటి సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించటం కూడా మీకు జరుగుతుంది, కల్పించటం జరుగుతుంది. అలాగే ఉద్యోగం చేస్తుంటే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా నీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాల గురించి నీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి నీకు చూపించబోతున్నారని చెప్తాను. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు, ఒక మగ మనిషి నీ జీవితంలోకి రారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉండొచ్చు, ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా వచ్చు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే వ్యాపారం చేసే చోట ఉంటారు. ఇలా ఎక్కడ ఒక చోట ఒక స్నేహ రూపంలో, ఆప్యాయతల రూపంలో మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు నీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే నీ జీవితంలోనికి రాబోతూ ఉన్నారు. వారి సలహాలు, సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. అయితే నీకు 12 ఏళ్లుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు తల్లి. 2 రోజుల్లో దీనికి సంబంధించి నీకు ఒక పెద్ద అవగాహన అనేది వస్తుంది, పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతోంది. ఈ సంఘటన ద్వారా పూర్తిగా తేట తెల్లం అవుతుంది ఎవరు అన్నది. నిన్ను శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా నీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ విధంగా ఈ 2 తేదీల సమయంలో కూడా నీ యొక్క లైఫ్, నీ యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే దాని ప్రకారం చాలా కీలకమైన మార్పులు జరుగుతాయనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏది జరిగినా, ఒకవేళ నీకు చెడు జరగాలని ఉన్నా ఆ చెడు అంతా తొలగిపోవాలి అంటే ఏం చేయాలో తెలుసా? నీ శక్తి మేరకు దానం చెయ్యి బిడ్డ, దాన ధర్మం చెయ్యి. ఆకలి ఉన్న వాళ్ళకి పట్టుడు అన్నం మెతుకులు పెట్టు, దాహంతో ఉన్న వాళ్ళకి దప్పిక తీర్చు, కష్టంలో ఉన్న వాళ్ళని మాట సహాయమైనా చెయ్యి, పలకరింపైనా కూడా పలకరించు. అదే ఆ సమయంలో కొండంత అండగా వాళ్ళకి ఉంటుంది. నీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అంటే గనుక ఒక్కసారి గోమాత ఎక్కడున్నా కూడా గోమాతకు ఏదైనా తినిపించరా బిడ్డ. గోమాతను ఒక్కసారి తిరిగిరా, గోమాతకు 3 ప్రదక్షిణలు చేసిరా. ఎందుకంటే సకల దేవతలు కూడా ఆ గోమాతలోనే ఉంటారు. కాబట్టి గోమాతకు ఒక్క తల్లికి నువ్వు గనక తినడానికి ఏదైనా పెట్టావు అని అంటే గనక నీకు ఉన్న సకల దరిద్రాలు దూరం అయిపోతాయి, సకల కర్మలు దూరం అయిపోతాయి, సకల పాపాలు దూరం అయిపోతాయి, నీకు రాబోతున్న చెడు అంతా తొలగిపోతుంది. అలాగే వృద్ధులకి, చిన్న పిల్లలకి ఏదైనా కొంచెం సహాయం చెయ్యి. నీకు తోచినంత వాళ్లకు ఏదో ఒక విధంగా ఆదుకో. నీ సాయి ఎప్పుడూ కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు, అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదాలు, అనుగ్రహము నీ మీద ఉంటే నీకు దేనికి కూడా లోటు ఉండదు బిడ్డ. ప్రతి ఒక్కటి నేను చూసుకుంటా, ప్రతి ఒక్కటి నేను ముందుండి నడిపిస్తాను. ఇవన్నీ ఎందుకు చెప్పాను అని అంటే నీ జీవితంలో ఈ అక్టోబర్ నెల ఏదైతే ఉందో ఈ నెలలో ఈ 30 రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి. వాటిని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండు, సంసిద్ధంగా ఉండు. ఏది వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కో. నీ వెనుక నేనున్నాను అని చెప్పటానికే ఇవన్నీ కూడా చెప్పాను. మనిషి జీవితం అంటే మంచి వచ్చినా తీసుకోవాలి, చెడు వచ్చినా తీసుకోవాలి, కష్టమైనా తీసుకోవాలి, సుఖమైనా తీసుకోవాలి, ఆనందం వచ్చినా తీసుకోవాలి, బాధ వచ్చినా తీసుకోవాలి. అన్ని మంచినే తీసుకుంటాను, అంతా మంచే కావాలి నాకు, చెడు వద్దు, కష్టం వద్దు అంటే ఎలా బిడ్డ? జీవితం కదా. వాటి వల్లే కదా నువ్వు పాఠాలు, గుణపాఠాలు నేర్చుకుని నీ జీవితంలో ముందుకు ఎదగగలవు, ఎంత ఎత్తుకైనా ఎదగగలవు. రాబోయే రోజుల్లో ఇది ఇంకా ఇప్పుడు చిన్న కష్టమే ఇది, రాబోయే రోజుల్లో పెద్ద కష్టం వచ్చిందనుకో, దీన్ని మించిన కష్టం వచ్చిందనుకో, దాన్ని ఎదుర్కోవద్దా, తట్టుకోవద్దా, దానికి ఢీ కొట్టద్దా, నువ్వు దాన్ని చీల్చి చెండాడే నీ గురికి నువ్వు వెళ్ళొద్దా, నీ దారిలో నువ్వు వెళ్ళొద్దా? అందుకే నిన్ను సంసిద్ధం చేస్తున్నా, యుద్ధానికి తయారీ చేస్తున్నా, పదును పెడుతున్నా, నీలో ఉత్సాహం రేపెట్టిస్తున్నా. అంతే. నీ సాయి ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ. తెలుసో తెలియక ఎప్పుడు తప్పులు చెయ్యకు, పొరపాట్లు చెయ్యకు. పొరపాటున చేస్తే ఆ పొరపాటుని సరిదిద్దుకో, చక్కదిద్దుకో. మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిని చెయ్యి. నవ్వుతూ ఉండు, నవ్విస్తూ ఉండు, నలుగురు మేలు కోరుకో, నీ మేలు సాయి చూస్తాడు ఆ తర్వాత అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుకు వస్తాను. అంతటిదాకా సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయి.